నమస్తే, welcome to C M today. నేను మీ మధు. కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ లోకి అధికారంలోకి వచ్చి ఆల్రెడీ వన్ ఇయర్ దాటిపోయింది. ఆంధ్రప్రదేశ్ లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ నూట డెబ్బై నియోజకవర్గాలకు గాను వారి వారి ఎమ్మెల్యేల పనితీరు ఏ విధంగా ఉంది, ఈ వన్ ఇయర్ లో ఎమ్మెల్యేలు ప్రజలకు ఏ మాత్రం చేరువయ్యారు అనే విషయాల గురించి ఎన్నో సర్వేలు వెలువడ్డాయి. అయితే మనం ప్రముఖంగా చాణక్య సర్వేస్ గురించి చెప్పుకుందాం. చాణక్య సర్వేస్ ఎందుకంటే ఇది ముఖ్యంగా ప్రజల మధ్య ఉంటూ ప్రజలతో తిరుగుతూ వారి వారి ఎమ్మెల్యేల పనితీరు గురించి సంగ్రహించిన సర్వే కాబట్టి, ఇక ప్రజలు కూడా ఎంతగానో నమ్మే సర్వే కాబట్టి చాణక్య సర్వేస్ గురించి ఈ రోజు మాట్లాడుకుందాం. అయితే చాణక్య సర్వేస్ ఇక మన డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ అడ్డా పిఠాపురం గురించి ఏం చెబుతుంది, గ్రాఫ్ పర్సంటేజ్ ఏ విధంగా ఇచ్చింది అనే విషయాల గురించి మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. కొన్ని ప్రయాణాలు కేవలం గమ్యాన్ని చేరుకోవడానికి మాత్రమే కాదు, ఒక సమాజాన్ని మేల్కొల్పడానికి కూడా ఉంటాయి. కొన్ని పేర్లు కేవలం ఒక వ్యక్తిని సూచించవు, ఒక ఆశయాన్ని, ఒక పోరాటానికి ప్రతిరూపంగా నిలుస్తాయి. అయితే అందులో ఒక పేరు పవన్ కళ్యాణ్. ఈ పేరు కోట్లాది అభిమానుల గుండెల్లో నిలిచిపోయిన ఒక నటుడిది. కానీ ఇప్పుడు ఆ పేరు ఒక రాష్ట్ర భవిష్యత్తును తీర్చిదిద్దుతున్న ఒక నాయకుడిది. సినిమా గదిలో నుంచి రాజకీయ క్షేత్రంలోకి కేవలం ఒక నటుడిగా కాకుండా ప్రజల గొంతుకగా మారిన ఆయన ప్రయాణం ఎన్నో త్యాగాలతో, పోరాటాలతో నిండి ఉందని చెప్పొచ్చు. ఇక పవన్ కళ్యాణ్ రాజకీయ ప్రవేశం వెనుక ఒక సినిమా హీరో యొక్క ఆశ కాదు, ఒక సామాన్య పౌరుడి వేదన ఉంది. సమాజంలో జరుగుతున్న అన్యాయాలు, యువత ఆశలు కోల్పోవడం, ప్రభుత్వాల నిర్లక్ష్యం చూసి ఆయన చలించిపోయారు. అప్పుడే తన స్టార్డమ్ ను పక్కన పెట్టి ప్రజల పక్షాన నిలబడాలనే దృఢ సంకల్పంతో రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీని స్థాపించారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ఇక ఆయన సిద్ధాంతం ఒక్కటే, ప్రశ్నించడమే నా సిద్ధాంతం. ఇది కేవలం ఒక నినాదం కాదు, ప్రభుత్వాలు ప్రజలకు జవాబుదారీగా ఉండాలని చెప్పిన ఒక ధైర్యమైన హెచ్చరిక. రెండు వేల పద్నాలుగులో పార్టీని స్థాపించిన అప్పటి రాజకీయ పరిస్థితిని అర్థం చేసుకుని ఆయన ఎన్నికల్లో పోటీ చేయలేదు. తన వ్యక్తిగత ప్రయోజనాల కంటే రాష్ట్ర భవిష్యత్తుకు అధిక ప్రాధాన్యత ఇచ్చారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్.
ఈ నిర్ణయం ఆయనలోని నిస్వార్థ స్వభావానికి నిదర్శనంగా చెప్పొచ్చు. ఆ తర్వాత నిరంతరం ప్రజల సమస్యల మీద పోరాడారు. ఇసుక సమస్య, రైతుల ఆత్మహత్యలు, ప్రత్యేక హోదా కోసం ఆయన చేసిన ఉద్యమాలు యువతను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఇలా ఒక సినిమా హీరో ప్రజల సమస్యలను పరిష్కరించే నిజమైన నాయకుడిగా మారిన అద్భుతమైన ప్రయాణం ఇదిగా చెప్పొచ్చు ఆయన ప్రయాణాన్ని. ఇక చూసుకుంటే ఆయన పిఠాపురాన్ని ఎందుకు ఎంచుకున్నారు అని చాలా మందికి డౌట్ రావచ్చు. యాక్చువల్లీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు పవన్ కళ్యాణ్కి ఒక గొప్ప సవాల్తో కూడుకున్నవిగా చెప్పొచ్చు. ఈసారి ఆయన ఖచ్చితంగా పోటీ చేయాలని నిర్ణయించుకున్నారు. అయితే ఆయనకు రాష్ట్రంలోని అనేక ముఖ్య నియోజకవర్గాల నుంచి ఆహ్వానాలు కూడా వచ్చాయి. కానీ ఆయన ఎంచుకున్నది పిఠాపురం. ఈ నిర్ణయం వెనుక కొన్ని బలమైన కారణాలే ఉన్నాయి. పిఠాపురం కేవలం ఒక నియోజకవర్గం కాదు, దానికి చరిత్ర, ప్రాధాన్యత కూడా ఉంది. ఇక్కడ కుల మతాల కంటే ప్రజల మధ్య ఉన్న ఐక్యత ఎక్కువ. కానీ ఈ నియోజకవర్గంలో ఒక బలంగా నమ్మే సెంటిమెంట్ ఉంది. అదేంటంటే ఇక్కడ గెలిచిన వారే రాష్ట్రంలో అధికారంలోకి వచ్చారనే ఒక నమ్మకం. అయితే పవన్ కళ్యాణ్ కేవలం ఈ సెంటిమెంట్ ను మాత్రమే నమ్ముకోలేదు. పిఠాపురం ప్రజల పట్ల ఆయనకున్న విశ్వాసం, అక్కడి పార్టీ కార్యకర్తలు, నాయకులు ఆయనకిచ్చిన భరోసా, వాటితో కలిసి పిఠాపురానికి ఒక కొత్త చరిత్ర రాయాలని ఆయన సంకల్పించారు. పిఠాపురం నుంచి గెలవడం అనేది కేవలం ఆయన వ్యక్తిగత గెలుపు కాదు, రాష్ట్రంలో ఒక గొప్ప మార్పుకు నాంది పలకడమే అని ఆయన నమ్మారు. అందుకే ఆ సవాల్ను స్వీకరించి ప్రజల మద్దతుతో చరిత్ర సృష్టించారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. అయితే ఎన్నికల్లో గెలిచిన తర్వాత పవన్ కళ్యాణ్ పిఠాపురానికి ఒక MLAగా మాత్రమే కాదు, ఒక కుటుంబ పెద్దగా వ్యవహరించారు. పిఠాపురం ప్రజల కష్టాలను ఆయన దగ్గరుండి చూసి వాటి పరిష్కారానికి యుద్ధ ప్రాతిపదికన కృషి కూడా చేశారు. ఇక చూసుకుంటే పిఠాపురంలో చాలా కాలంగా ఉన్న తాగునీటి సమస్యను గుర్తించి దాని పరిష్కారానికి కూడా తక్షణ ప్రణాళికలు రూపొందించారు. రాబోయే కాలంలో ప్రతి ఇంటికి స్వచ్ఛమైన తాగునీరు అందించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ఇక గ్రామీణ ప్రాంతాల్లో సరైన రోడ్లు లేక ప్రజలు పడుతున్న కష్టాలను చూసి రోడ్ల అభివృద్ధికి భారీగా నిధులు కూడా కేటాయించారు. ఇది ప్రజల జీవన నాణ్యతను మెరుగుపరచడానికి దోహదపడుతుందిగా ప్రజలు చెప్పుకున్నారు. ఇక స్థానిక పాఠశాలలు, ప్రభుత్వ ఆసుపత్రులను మెరుగుపరచడానికి చర్యలు తీసుకున్నారు. విద్యార్థులకు మంచి విద్య, పేదలకు నాణ్యమైన వైద్యం అందాలని ఆయన ఆకాంక్షించారు. ఇక మత్స్యకారుల జీవితాలను మెరుగుపరచడానికి, వారి వృత్తిపరమైన సమస్యలను పరిష్కరించడానికి అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టారు.
అయితే ఆయన కేవలం హామీలు ఇవ్వడమే కాకుండా వాటిని నెరవేర్చడానికి పట్టుదలతో పనిచేస్తున్నారు. అందుకే పిఠాపురం ప్రజలు ఆయనను తమ సొంత మనిషిగా భావిస్తున్నారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను మలుపు తిప్పింది ఈ కూటమి ప్రభుత్వం. ఈ కూటమి విజయంలో పవన్ కళ్యాణ్ పాత్ర చాలా కీలకమైందిగానే చెప్పొచ్చు. గత ప్రభుత్వ పాలనతో విసిగిపోయిన ప్రజలు ఒక మార్పును కోరుకున్నారు. అయితే ఆ మార్పుకు ఒక దిక్సూచి అవసరం. ఆ దిక్సూచిగా పవన్ కళ్యాణ్ నిలిచారు. తెలుగుదేశం, బీజేపీలను ఒకే వేదిక మీదకు తీసుకురావడానికి ఆయన చేసిన కృషి అపారమైంది. ఆయన తన పార్టీని, వ్యక్తిగత ఆశయాలను పక్కన పెట్టి రాష్ట్ర ప్రయోజనాల కోసం త్యాగానికి సిద్ధపడ్డారు. ఆ త్యాగమే కూటమికి ఒక బలమైన పునాది వేసింది. పవన్ కళ్యాణ్ పోరాట పటిమ, ప్రజలకు, ముఖ్యంగా యువతకు ఆయన ఇచ్చిన భరోసా వల్ల జనసేన పార్టీ, టీడీపీ, బీజేపీల మధ్య ఒక బలమైన బంధం ఏర్పడింది. ఆయన నాయకత్వ లక్షణాలు, రాజీ పడని స్వభావం, నిస్వార్థ వైఖరి కూటమి విజయంలో కీలక పాత్ర పోషించాయి. ఆయన గెలిచిన పిఠాపురం విజయం కూటమికి ఒక గొప్ప నైతిక బలాన్ని చేకూర్చింది. కూటమి అధికారంలోకి రావడం, చివరికి ఆయన డిప్యూటీ సీఎం గా ప్రమాణ స్వీకారం చేయడం, ఇదంతా ఆయన నాయకత్వానికి, ప్రజల విశ్వాసానికి నిదర్శనం. ఇక డిప్యూటీ సీఎం గా బాధ్యతలు తీసుకున్న తర్వాత పవన్ కళ్యాణ్ అనేక కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఆయన లక్ష్యం ఒకటే, ఆంధ్రప్రదేశ్ కు ఒక కొత్త దిశానిర్దేశం చేయడం. ఆయన తన శాఖలైన పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, అటవీ, పర్యావరణం మరియు విజ్ఞాన శాస్త్రం మరియు సాంకేతిక శాఖల పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టారు. ఇక గతంలో నిర్మాణ రంగం ఎదుర్కొన్న ఇబ్బందులను పరిష్కరించడానికి కొత్త ఇసుక విధానాన్ని కూడా రూపొందించారు. దీనివల్ల కార్మికులకు, భవన నిర్మాణ రంగాలకు మేలు జరుగుతుంది. ఇక రైతులకు సకాలంలో సహాయం అందేలా చర్యలు తీసుకున్నారు. అకాల వర్షాల వల్ల నష్టపోయిన రైతులకు అండగా నిలిచారు. పట్టణాలు, గ్రామాల్లో పారిశుద్ధ్య సమస్యల పరిష్కారానికి ప్రత్యేక దృష్టి పెట్టారు. స్వచ్ఛమైన, ఆరోగ్యకరమైన ఆంధ్రప్రదేశ్ కోసం ఆయన ఎంతగానో కృషి చేశారు. పర్యావరణ పరిరక్షణ, అటవీ సంరక్షణ కోసం కొత్త ప్రణాళికలు రూపొందించారు. ఇక డిప్యూటీ సీఎం గా కేవలం తన బాధ్యతలను నిర్వర్తించడమే కాకుండా ప్రజల గొంతుకగా నిలబడుతూ ఒక నమ్మకమైన నాయకుడిగా రాష్ట్రానికి భరోసా ఇస్తున్నారు పవన్ కళ్యాణ్. ఆయన భవిష్యత్తు ప్రయాణం ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఒక మంచి దారి అవుతుందని మనమందరము ఆశిద్దాం. ఇదంతా పక్కన పెడితే ఆయన చూసుకుంటే పిఠాపురం నియోజకవర్గాన్ని ఏ విధంగా డెవలప్ చేశారో కూటమితో ఆంధ్రప్రదేశ్ ని కూడా అదే విధంగా డెవలప్ చేస్తున్నారు. ఒక టాలెంట్ ఉన్న వ్యక్తిని గుర్తించడమే కాదు, వారికి కావాల్సిన భరోసా ఇస్తున్నారు, వారు వెనకుండి కూడా నడిపిస్తున్నారు. దానికి కారణం ఆంధ్రప్రదేశ్ ని డెవలప్ చేయడం మాత్రమే. అంతేకాదు, ఆయనని హ్యాట్రిక్ కొట్టిన ఒక మంచి రాజకీయ నాయకుడిగా చెప్తారు. ఇంతకు ముందు సవాల్ చేశారు, నేను వందకు వంద శాతం సాధిస్తాను అని వైసీపీతో సవాల్ చేసిన విధంగానే వందకు వంద స్థానాలు గెలవడమే కాదు, రెండు ఎంపీ స్థానాలను కూడా కైవసం చేసుకున్నారు పవన్ కళ్యాణ్. ఇలా తనకు సాటి లేదు అని నిరూపించుకున్నారు. ఎవరైతే అంటే కొంతమంది అంటూ ఉంటారు పవన్ కళ్యాణ్ అంటే ఇంతకు ముందు వైసీపీ హయాంలో జగన్మోహన్ రెడ్డి సీఎం గా ఉన్నప్పుడు ఇక సినిమా వాళ్ళందరూ కలిసి జగన్మోహన్ రెడ్డికి వారి యొక్క బాధలను విన్నవించుకోవడానికి వెళ్ళినప్పుడు అందులో మెగాస్టార్ చిరంజీవి కూడా ఉన్నారు. అయితే ఆ టైంలో మెగాస్టార్ చిరంజీవికి కనీసం తిరిగి మర్యాద కూడా ఇవ్వలేదని, ఆ బస్సును కూడా అంటే వాళ్ళు వచ్చిన ట్రావెల్స్ ను కూడా అంటే వాళ్ళు వచ్చిన కార్లను కూడా ఎక్కడో గేట్ అవతల ఆపిచ్చేసి అదంతా మొత్తం కాంపౌండ్ అంతా నడుచుకుంటూ వెళ్ళి ఆ సీఎం కి వారి బాధలను చెప్పుకుందామని వీరు తగ్గి మరి వెళ్తే కనీసం తిరిగి మర్యాదలు కూడా చేయలేదని ఈయనకు చాలా ఫైర్ అయింది. అన్నకు జరిగిన అవమానానికి ప్రతీకారం తీర్చుకోవాలని ఆయన రాజకీయాల్లోకి వచ్చారు, పట్టు పట్టారు, సాధించారని కూడా కొంతమంది అంటారు. ఇక ఎలక్షన్స్ కి ముందు ఆయన వారాహి, అదే తన వాహనంగా చెప్పుకోవచ్చు, ఆ అమ్మవారి పేరు మీద వారాహిని స్థాపించి అదే ఘన విజయానికి, ఇంక ఎవరన్నా విజయం సాధించాలంటే వారాహి అమ్మవారికి పూజలు చేస్తారు. ఆ అమ్మవారి పేరు పెట్టుకున్న వాహనంలో తిరుగుతూ తనకు తిరుగు లేదు అని నిరూపించుకున్నారు. ఇక ట్రైబల్స్ కావచ్చు, ప్రజలు కావచ్చు, వారందరికీ ఏం కావాలో దగ్గరుండి మరి చూసుకుంటున్నారు. తనకు ఇచ్చిన బాధ్యతలన్నింటినీ కూడా నూటికి నూరు శాతం తన బాధ్యతలను నిర్వర్తిస్తున్నారు. ఇక చెప్పాలి అంటే కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ ని వేలెత్తి చూపించే అధికారం కూడా ఎవరికి లేనంతగా ఎదిగిపోయారని చెప్పొచ్చు. ఇక అంతేకాదు, చాలా మంది అంటూ ఉంటారు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ఒక రామబాణం లాంటి వాడు, సనాతన ధర్మాన్ని ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చేయడానికి పుట్టారు అని కూడా చాలా మంది అంటూ ఉంటారు. మరి ఇక్కడ చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ని సనాతన ధర్మాన్ని ఈ విధంగా కాపాడ కాపాడేవాడు పిఠాపురాన్ని కాపాడలేడా అని చాలా మంది అంటూ ఉంటారు. సో దీన్ని బట్టే తెలుస్తుంది పిఠాపురాన్ని ఏ రేంజ్ డెవలప్ చేస్తారు అని చెప్పేసి. ఎందుకంటే ఆయన ఒక ఎమ్మెల్యే మాత్రమే కాదు కదా, ఒక డిప్యూటీ సీఎం కూడా కాబట్టి తన నియోజకవర్గంతో పాటు ఆంధ్రప్రదేశ్ ని కూడా డెవలప్ చేయాల్సిన బాధ్యత ఆయనకు ఉంది. కాబట్టి ఖచ్చితంగా నిదానమైన సరే నిదానమే ప్రధానము అన్న రీతిలో ఆయన డెవలప్ కి ముందు భరోసా ఇస్తున్నారు. ప్రజల నమ్మకాన్ని ఆయన గెలుచుకున్నారని చెప్పొచ్చు. ఇక ముఖ్యంగా చూసుకుంటే చాణక్య సర్వేస్ ఈ విధంగా అయితే వారి గ్రాఫ్ పర్సంటేజ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక పిఠాపురంలో ఆయన నియోజకవర్గ డెవలప్ బాగానే ఉంది. ఆయన రావడం వల్ల పిఠాపురానికి గుర్తింపు వచ్చిందని యాభై మూడు శాతం మంది అయితే అంటున్నారు. ఇక అస్సలు బాగోట్లేదు, ఆయన వచ్చినప్పటి నుంచి ఆయన కేవలం ఆయన యొక్క పర్యటనలు, ఆయన ఆంధ్రప్రదేశ్ ని చూసుకోవడమే సరిపోతుంది, పిఠాపురాన్ని ఏమాత్రం డెవలప్ చేయలేదు అని చెప్పేసి నలభై శాతం మంది అయితే అంటున్నారు. సరే చూద్దాం, ఈ మధ్య కదా ఆయన అధికారంలోకి వచ్చింది, ఆంధ్రప్రదేశ్ తో పాటు పిఠాపురాన్ని కూడా డెవలప్ చేయాలి, ఆయన కూడా చిన్న బాధ్యత కాదు పెద్ద బాధ్యత కాబట్టి మరికొంత సమయం వెయిట్ చేసి చూద్దాం అని చెప్పేసి టెన్ పర్సెంట్ మంది అయితే అంటున్నారు. మరి పవన్ కళ్యాణ్ గురించి మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా? అయితే కామెంట్ బాక్స్ లో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క ఎమ్మెల్యే గ్రాఫ్ పర్సంటేజ్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేసి మీ ఎమ్మెల్యే యొక్క గ్రాఫ్ పర్సంటేజ్ ని తెలుసుకోవచ్చు. అంతేకాదు మీ ఎమ్మెల్యే పనితీరు గురించి కూడా మాతో చర్చించుకోవచ్చు. మరి ఇటువంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అంతవరకు సెలవు, నమస్కారం.